Hi friends, welcome to Khammu kitchen. ఈరోజు మనం తక్కువ ఆయిల్తో fish sixty five చేసుకుందాం.
కావలసిన పదార్థాలు: చేపలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్, మిరియాల పొడి, కార్న్ఫ్లోర్, శనగపిండి, సిక్స్టీ ఫైవ్ మసాలా, నిమ్మకాయ ఒకటి. మనం చేపల్ని శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. నేను ఒక ఎనిమిది చేపలు తీసుకున్నాను. చూసారా, ఇలాగా ఘాట్లు పెట్టేసి మనకి లోపల వరకు మసాలా పోయి టేస్ట్ బాగుంటుంది. ఇలాగే ఇప్పుడు ఇప్పుడు మనం మసాలాలు కలిపేసుకుందాం. ముందుగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. శనగపిండి ఒక spoon, chicken sixty five masala వస్తుంది కదా చికెన్ది, ఫిష్దైనా వేసుకోవచ్చు, ఇది టేస్ట్ బాగుంటుంది. మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్, టేస్ట్కి తగినట్టు సాల్ట్ ఒక స్పూన్ వేసాను, కారం ఒక స్పూన్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్ల అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నిమ్మకాయ రసం వేసుకుందాం. కొంచెం నీళ్ళు ఇలా వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూసారా, ఇలాగా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా కలుపుకుంటే చేపకి మసాలా చక్కగా పడుతుంది. ఇలాగ మసాలా మొత్తం ఒక్కొక్క చేప తీసుకొని ఇలాగా ఇలాగ రాసేసుకోండి. మసాలా చక్కగా పడుతుంది. లోపల కూడా కొంచెం మసాలా రాసుకోవాలి.
మసాలా పట్టించేయాలి. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మొత్తం ఇలాగే చేపలు మొత్తం మసాలా పట్టించేసి ఒక ఒక ముప్పై నిమిషాలు నాననివ్వాలి. తర్వాత టేస్ట్ బాగుంటుంది, మనకి ఉప్పు కారం పడుతుంది చేపకి. అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం చేపలకి మసాలా మొత్తం పట్టించేసుకోవాలి. ఇలాగా చేపలకి మసాలా మొత్తం ఇలా పట్టించేసేయాలి, బాగా పడుతుంది. ఇలాగా చేపలు మొత్తం మసాలా పట్టించేసుకోవాలి. ఇలా ముప్పై నిమిషాలు నానిద్దాం. మళ్ళీ తర్వాత మనము ఫ్రై చేసుకుందాం. మనకి ముప్పై నిమిషాలు అయ్యింది. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. నేను ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేను ఇలా చపాతీలు కాలుస్తాం కదా, అలా చేస్తున్నాను. కొంచెం వేడెక్కిన తర్వాత చేపల్ని వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్క చేపని వేసుకుందాం. ఇలాగా వేసేసుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత మనం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. తొందరగా మనకి చేప అనేది ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం మరీ సిమ్లో లేకుండా కొంచెం హైలోనే పెట్టేసి ఇప్పుడు ఒకసారి ప్లేట్ తీసి ఇప్పుడు చిన్నగా మరొక సైడ్కి తిప్పేసుకుందాం.
చూసారా, ఇలాగా తిప్పేసుకొని ఇలా స్లోగా మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత తీసేసుకొని మళ్ళీ మళ్ళీ ఇటు సైడ్కి తిప్పేసుకుందాం. ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ ఉంది, ఆయిల్ కొంచెం లేకపోతే పైనుంచి కొంచెం వేసుకోవచ్చు. మీరు కొంచెం పెద్ద చేపలు తీసుకుంటే పీసులు కట్ చేసుకోండి. నేను చిన్న చేపలు కాబట్టి చేపలు చేపలు అలాగే వేసుకున్నాను. ఒకసారి తిప్పేసి ఫ్రై అయింది, తీసేసుకుందాం. ఒకసారి తిప్పేసుకొని అంతే, మనకి రెడీ అయిపోయింది మనకి fish sixty five. ఇప్పుడు తీసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా బాగుందో, టేస్ట్ బాగుంటుంది. ఇలాగ చేసుకుంటే మనకి డీప్ ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ ఆయిల్ ఎక్కువ ఎక్కువ తిన్నట్లు ఫీల్ అవుతుంది. ఇలా చేసుకుంటే మనకి బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ మిగతా చేపలను కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. సరే, ఇలాగా వేసేసుకొని ఒకసారి ఆయిల్ మొత్తం కొంచెం హైలో పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత సిమ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి ఒకసారి సిమ్లో పెట్టేసుకుందాం. ఇలాగా ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకొని తిప్పేసుకోవాలి. చూసారా, మనకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం.
స్టవ్ బంద్ చేసేసుకొని వేడివేడిగా
చూసారా, fish sixty five ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా నిమ్మకాయ పిండేసుకొని, నిమ్మకాయ ఇష్టం ఉంటే ఇలాగా చూసారా, ఇలాగా ఇలాగా తింటే టేస్ట్ అద్దరిపోతుంది. Bye friends.